సమూయేలు గ్రంథము మొదటి గ్రంథము ఏడవ అధ్యాయం పన్నెండవ వచనాన్ని చూస్తే, అప్పుడు సమూయేలు ఒక రాయి తీసి మిస్పాకును షేనూకును మధ్య దానిని నిలిపి, ఇంతవరకు యెహోవా మనకు సహాయము చేసెనని చెప్పి దానికి ఎబినేజర్ అను పేరు పెట్టెను. చూడండి ప్రియమైన వార్లరా, మనము గత దినాలలో జ్ఞాపకం చేసుకుంటే చాలా పర్యాయాలు ఈ మధ్య కాలంలో బాగా వైరల్ అవుతూ ఉన్న పాట ఎబినేజర్ అనే పాట పాడుతా ఉన్నారు. చూడండి, ఎబినేజర్ అనగా అర్థం ఏంటి అంటే ప్రియమైన వార్లరా, ఎబేన్ అంటే రాయి, ఏజర్ అంటే సహాయము. అంటే అర్థం ఏంటి అంటే సహాయపు రాయి. ఎబినేజరు అనగా అర్థం ఏంటి అంటే సహాయపు రాయి. ప్రియమైన వార్లరా, ఈ యొక్క రాయి దేనికి సాదృశ్యంగా కనబడతా ఉన్నదయ్యా అంటే ప్రియమైన వార్లరా, ఇది దేవుని యొక్క సహాయమునకు, దేవుని యొక్క సహాయాన్ని గుర్తు చేసేటటువంటి రాయిగా మనకు కనబడతా ఉన్నది. ఏంటంట, దేన్ని గుర్తు చేస్తా ఉన్నది అంటే దేవుడు చేసినటువంటి సహాయమును గుర్తు చేసే రాయిగా కనబడతా ఉన్నది. చూడండి ప్రియమైన వర్లరా, మనం జ్ఞాపకం చేసుకుంటే ఈ యొక్క సమూయేలు గ్రంథము ఏడవ అధ్యాయములో మనం చూస్తే ఇక్కడ తెలియజేస్తూ ఉన్నటువంటి మాట, ఆ సమూయేలు గారు ఒక రాయిని తీసుకొని మిస్పాకును షేనుకును ఈ రెండు ప్రాంతముల మధ్యలో ఒక రాయిని నిలవబెట్టి, ఇదిగో ఇంతవరకు యెహోవా మనకు సహాయము చేసెనని చెప్పి దానికి ఏమని పేరు పెట్టారయ్యా అంటే ఎబినేజర్, ఎబినేజరు అని పేరు పెట్టారు. చూడండి, ఇది సమూయేలు గారు ఒక అలంకారంగా పెట్టలా ప్రియమైన వర్లరా, ఒక ఆచారముగా పెట్టలేదు, కానీ ఇది ఒక సాక్ష్యార్థమైనటువంటిది, ఇది ఒక సాక్ష్య సంబంధమైనటువంటి రాయిగా ఇది నిలబెట్టినట్లుగా చూస్తూ ఉన్నాం. ఎందుకు ఈ సాక్ష్య సంబంధమైనటువంటి రాయిగా నిలవబెట్టాడు అంటే చూడండి, అదే సమూయేలు గ్రంథము నాలుగవ అధ్యాయంలో మనం జ్ఞాపకం చేసుకుంటే ఇశ్రాయేలీలైన వారు ప్రియమైన వార్లరా ఫిలిష్తీయులతో యుద్ధమునకు వెళ్ళి మొదటి పర్యాయం ఓడిపోయారు. చూడండి, నాలుగవ అధ్యాయం మొదటి వచనాల్లో చూస్తే ఇశ్రాయేలీయులు ఫిలిష్తీయులతో యుద్ధము చేయుటకై బయలుదేరి ఎబినేజరులో దిగగా ఫిలిష్తీయులు అఫేకులో ఆ దిగి, ప్రియమైన వారులారా, ఫిలిష్తీయులు చేసినటువంటి పని ఏంటయ్యా అంటే ఇంచుమించుగా ఇశ్రాయేలీలైన వారిని నాలుగు వేల మందిని మట్టుబెట్టేశారు.
ఇశ్రాయేలీయులు ఫిలిష్తీయులతో యుద్ధము చేయుటకై బయలుదేరి ఎబెనెజరులో దిగగా ఫిలిష్తీయులు ఆఫేకులో దిగిరి. ఫిలిష్తీయులు
చూడండి, ఈ సమయంలో వీరందరూ కూడా కూడుకొని అనుకున్నారు, ఇదిగో మనము ఈ రీతిగా దేవుని యొక్క బిడలమై ఉన్నటువంటి మనము ఆ యొక్క ఫిలిష్తీయులతో యుద్ధము చేస్తా ఉంటే మనం ఓడిపోయామేంటి?
అనేటటువంటి ఆలోచన కలిగిన వారై ప్రియమైన వారులారా దేవుని సన్నిధానంలోనికి వచ్చి వారు అనుకుంటా ఉన్నారు, ఇదిగో దేవుడు మన మధ్య లేడేమో అని ప్రియమైన వారులారా మనం ఓడిపోయామని వారు భావించి వారు ఏం చేశారయ్యా అంటే, ఇదిగో రేపటి దినం మనం ఏం చేయాలంటే దేవుని యొక్క మందసాన్ని కూడా తీసుకుని వెళదాం, ఎందుకంటే దేవుని మందసం మనతో ఉంటే దేవుడు మనతో ఉంటాడు, కాబట్టి దేవుని మందసం మనతో ఉంచుకొని మనం యుద్ధానికి వెళదాం అనుకున్నారు. చూడండి ప్రియమైన వాళ్ళరా, ఆ యొక్క నాలుగవ అధ్యాయంలో మనం చూస్తే వ్రాయబడుతూ ఉన్నటువంటి మాటలు మనం జ్ఞాపకం చేసుకుంటే వారు ఆ మందసాన్ని తీసుకొని రెండవ పర్యాయము యుద్ధంలోనికి వెళ్ళారు. చూడండి, ఈ రెండవ పర్యాయము యుద్ధంలోనికి వెళ్ళినప్పుడు చూడండి ప్రియమైన వార్లరా, ఎంత భయంకరమైన పరిస్థితి అంటే మొదటి కంటే ఎక్కువ భయంకరమైనటువంటి స్థితిగతులు వారికి సంభవించాయి. చూడండి, అక్కడ తెలియజేస్తూ ఉన్నటువంటి మాట మనం జ్ఞాపకం చేసుకుంటే, యెహోవా నిబంధన మందసము దండులోనికి రాగా ఇశ్రాయేలీయులందరూ భూమి ప్రతిధ్వని నిచ్చునంత గొప్ప కేకలు వేశారు. చూసారా, ఎప్పుడైతే వారి మందసాన్ని తీసుకొని రాగానే వారికి ఒక బలమైనటువంటి బలము వచ్చి వారు అనుకున్నారో, ఇదిగో దేవుని మందసం మనతో ఉన్నది కనుక ఇక జయం మందే అనగానే ఫిలిష్తీయులందరూ కూడా ఒక్కసారిగా దెబ్బగా నివ్వెరపోయారండి. ఎందుకంటే ఆ మందసాన్ని చూడంగానే శత్రువులకు వణుకు పుట్టిపోయింది. ఈ మందసమే ఇశ్రాయేలీలైన వారు ఎర్ర సముద్రం దాటడానికి కానీ, వారు ఇదిగో ఆ ప్రాంతంలో ఏదైతే వారి ప్రయాణాలలో దేవుడు వారికి తోడుగా ఉండడాన్ని బట్టి, ప్రియమైన వారలారా, ఎర్ర సముద్రానికి వచ్చినప్పుడు మందసం తయారవ్వలేదు, కానీ దేవుని యొక్క ప్రభావం అక్కడ మనకు కనబడతా ఉన్నది. ఆ తరువాత వారు వచ్చి ఆ మందసాన్ని తయారు చేసుకుని నలభై సంవత్సరాల మందసంతో ప్రయాణం చేసినప్పుడు దేవుడు ఎలా వారిని రక్షించారో, ఫిలిష్తీయులైన వారు ఎలా దెబ్బతిన్నారో, ఇవన్నీ కూడా వారు జ్ఞాపకం చేసుకున్నప్పుడు ఒక్కసారిగా మందసాన్ని చూడంగానే ఒక దెబ్బ గుండెలు అదిరిపోయినాయంట ఫిలిష్తీయులకి. అయినా సరే అయినా సరే ప్రియమైన వారు వాళ్ళు ఏం చేశారంటే ఇశ్రాయేల్ మీద దాడి చేశారు. ఎందుకు ఈ మాటలు మనం తెలుసుకుంటా ఉన్నామంటే, ఎందుకు ఎబినేజర్, ఎందుకు సహాయపు రాయిని సమూయేలు గారు ఆ మధ్యలో పెట్టడం జరిగింది అని అంటే, ప్రియమైన వార్లరా, రెండవసారి పర్యాయము వీళ్ళు యుద్ధానికి వెళ్ళినప్పుడు ఇంతకంటే భయంకరంగా కొన్ని వేల మంది హతులైపోయారు. మందసాన్ని పట్టుబడింది, మందసం శత్రువుల చేతికి వెళ్ళిపోయింది. ఏలీ ప్రధాన అక్కడ యాజకుడుగా ఉన్నటువంటి ఏలీ గారి యొక్క కుమారులిద్దరూ చనిపోయారు. మందసం పట్టబడింది, అనేక వేల మంది చనిపోయారు. ఇంచుమించుగా నలభై రెండు వేల మంది. ప్రియమైన వర్లరా, మనం జ్ఞాపకం చేసుకుంటే ముప్పది వేల కాల్బలము కూలినట్లుగా మొదటేమో నాలుగు వేల మంది, ఇప్పుడేమో ముప్పై వేల మంది చనిపోయారు. అంటే ఇలాగా వేల మంది చనిపోయిన తర్వాత వీరికి భయం వేసి అప్పుడు దేవుని సన్నిధానానికి వచ్చారు.
దేవుని సన్నిధానమునకు వచ్చి సమూయేలు గారితో అంటూ ఉన్నారు, అయ్యా సమూయేలు గారు, ఇదిగో మా కొరకు ప్రార్థన చేయండి, ఇప్పటికే మేము ఇంచుమించుగా ముప్పై నాలుగు వేల మంది ఇశ్రాయేలు చనిపోయారు, దేవుని మందసం పట్టబడింది, ఏలీ గారు కూడా చనిపోయారు. ప్రియమైన వారలారా, అందరూ హతులైపోయారు. అయితే అప్పుడు సమూయేలు గారు ప్రార్థన చేశారు. ఏడవ అధ్యాయం మనం చూస్తే, ఏడవ అధ్యాయంలో మనం జ్ఞాపకం చేసుకుంటే చూడండి ప్రియమైన వారలారా, ఐదవ వచనం నుండి మనం చూస్తే, అంతటా సమూయేలు ఇశ్రాయేలీయులందరినీ మిస్పాకు పిలువనంపుడి, నేను మీ పక్షమున యెహోవాను ప్రార్థన చేతునని చెప్పగా వారు మిస్పాలో కూడుకుని ఆ నీళ్లు చేది యెహోవా సన్నిధిని కుమ్మరించి ఆ దినము ఉపవాసముండి యెహోవా దృష్టికి మేము పాపాత్ములమని ఒప్పుకొనిరి. చూసారా? చూడండి, రెండు పర్యాయాలు కూడా వారు ప్రార్థన గాని, దేవుని సన్నిధిలో కనిపెట్టుకోవడం గాని, ఉపవాసము గాని ఏమీ లేదు, కానీ కేవలం వారి యొక్క సొంత బుద్ధి బలం మీద, శక్తి మీదనే వెళ్ళారు. అయితే ఇప్పుడు సమూయేలు గారు తెలియజేస్తూ ఉన్నట్లుగా వారి కొరకు ప్రార్థన చేశాడు, వారి కొరకు ప్రియమైన వర్లరా వారిని ఉపవాసం ఉంచాడు, దేవుని సన్నిధిలో ధూపం వేసి, ఇదిగో ఇప్పుడు మీరు యుద్ధానికి సిద్ధం కండి అని ఒక మరి పాలు విడవనటువంటి ఒక గొర్రె పిల్లను తీసుకొని వచ్చి సర్వాంగ హోమ బలిగా అర్పించి ప్రార్థన చేయగా ఆ ప్రార్థన దేవుడు అంగీకరించాడు. చూడండి, ఆ తర్వాత ఏం జరిగింది అనేది ఈరోజు మన అంశం. మనం జ్ఞాపకం చేసుకుంటే ఇక్కడ అంటాడు ఏమని అంటే, ఇశ్రాయేలీలు మిస్పాలో కూడి ఉన్నారని ఫిలిష్తీయులు వినినప్పుడు ఫిలిష్తీయుల సర్దారులు ఇశ్రాయేలుల మీదకు వచ్చి ఈ సంగతి ఇశ్రాయేలులు విని ఫిలిష్తీయులకు భయపడి మన దేవుడైన యెహోవాను ఫిలిష్తీయుల చేతిలో నుండి మనలను రక్షించున్నట్లుగా మా కొరకు ఆయన ప్రార్థన చేయుట మానవద్దని సమూయేలు నొద్ద మనవి చేసి వీళ్ళు యుద్ధంలోకి వెళ్ళారు. సమూయేలు గారితో చెప్పారు, అయ్యా మా కోసం నువ్వు ప్రార్థన చేయుట మానవద్దు, నువ్వు ప్రార్థన మానితే దేవుడు మా పక్షంగా ఉండడేమో. కాబట్టి ప్రియమైన వారలారా, ఇక్కడ తెలియజేస్తూ ఉన్నాడు చూడండి, ప్రార్థన మానవద్దని తెలియజేసి ఉండగా ప్రియమైన వారలారా, ఇక్కడ సమూయేలు గారు పాలు విడవని ఒక గొర్రె పిల్లను తెచ్చి యెహోవాకు సర్వాంగ బలిగా అర్పించి ఇశ్రాయేలుల పక్షమున యెహోవాకు ప్రార్థన చేయగా యెహోవా అతని ప్రార్థన అంగీకరించెను. చూడండి, సమూయేలు గారు దహన బలి అర్పించుచూ ఉండగా ఫిలిష్తీయులు యుద్ధము చేయుటకై ఇశ్రాయేలుల మీదకి వచ్చిరి. చూడండి, ఆ సమయంలో దేవుడు చేసినటువంటి అద్భుత కార్యం ఏంటంటే, ఇశ్రాయేలీలు ఏమీ ఏ కర్రతోనో కత్తితోనో వారి మీదకి ఎగబడలా, యుద్ధం చేయలా. ఏం చేశారంటే కేవలము దేవుడు ఒక్క ఉరుముల ద్వారానే ఫిలిష్తీయుల తరిమి పడేశాడండి. ఎలా చేశాడంట? దేని ద్వారా? కేవలం ఉరుముల ద్వారా. ఇశ్రాయేలులైన వారు, దేవుని ప్రజలైన వారు ఏ మాత్రము కత్తి తీసుకొని ఫిలిష్తీయులతో యుద్ధం చేయలా. దేవుడేమి కత్తి తీసుకొని యుద్ధంలోకి కూడా దిగలా. ఏం చేశాడు చూడండి, ఆ వాక్యంలో ఉంటది ఏమని అంటే,
సమూయేలు దహన అర్పించుచుండగా ఫిలిష్తీయులు యుద్ధము చేయుటకై ఇశ్రాయేలీయుల మీదకి
ఆ ఫిలిష్తీయులు యుద్ధము చేయుటకై ఇశ్రాయేలీయుల మీదకు వచ్చిరి.
వచ్చిరి. అయితే యెహోవా ఆ దినమున ఫిలిష్తీయుల మీద మెండుగా ఉరుములు ఉరుములు వారిని తారుమారు చేయ వారు ఇశ్రాయేలీయుల చేత ఓడిపోయిరి.
అయితే యెహోవా ఆ దినమున ఫిలిష్తీయుల మీద మెండుగా ఏం కురిపించాడు? ఉరుములు ఉరిమించి వారిని తారుమారు చేయగా వారు ఇశ్రాయేలీయుల చేత ఓడిపోయారు. చూసారా, రెండు పర్యాయాలు కూడా ప్రియమైన వారులారా ఏం చేశారంటే వాళ్ళ సొంత బలం మీద, ఆ మేము దేవుని ప్రజలం కదా మాకేంటి అనేటటువంటి ఉద్దేశంలో ఉండి వాళ్ళు ఏం చేశారంటే దేవుని ప్రక్కన పెట్టేశారు. ఇంకో మైనస్ పాయింట్ ఏంటంటే ప్రియమైన వారులారా, వారు ఏదైతే దేవుణ్ణి ఆరాధించాల్సింది కానీ దేవుణ్ణి పక్కన పెట్టి వేసి విగ్రహాలను వెంబడించారు. ఫిలిష్తీయుల యొక్క విగ్రహాలను వారు వెంబడించినటువంటి కారణాన దేవుడు కోపించి సృష్టికర్తనైనటువంటి నన్ను విడిచిపెట్టి ఫిలిష్తీయుల దేవతలను మీరు వెంబడించారు గనక ఆ ఫిలిష్తీయుల చేతిలోని మీరు హతమైపోవాల్సిందే అని చెప్పి దేవుడు వారిని ప్రియమైన వారులారా ఫిలిష్తీయుల చేతికి రెండు పర్యాయాలు అక్కడ అప్పగించాడు. చూడండి, ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం అంతా గతించిపోయింది. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ప్రియమైన వారులారా, ఒకవేళ మన సొంత శక్తి మీదనో మన సొంత బలం మీద ఒకవేళ మనం ఆధారపడి మన జీవితాలలో ప్రియమైన వారులారా ఒకవేళ మనము బలహీనులుగా అయి ఉంటే లేదా అపజయము పాలై ఉంటే ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో దేవుడు తెలియజేస్తూ ఉన్న మాట ఏంటంటే, నీవు దేవుని పైన నమ్మకం ఉంచి ఆయనతో విశ్వాసము కలిగి ఉండి ఆయన మీద విశ్వాసం కలిగి ఆయన మీద నమ్మకం కలిగి నువ్వు జీవించినప్పుడు తప్పకుండా దేవుడు ఇశ్రాయేలులకు అనుగ్రహింపజేసిన జయము మనకు కూడా ఏం చేస్తాడు? ఆ ఇప్పుడున్నారా మీరు?
ఇక్కడే ఉంది.
మరణాత. చూడండి, అంటే ఆ తరువాత ఎప్పుడైతే ఆ ఉరుములు మెరుపులు ఆ ఉరుముల దాడికి ఫిలిష్తీయులు పారిపోయారో అప్పుడు సమూయేలు గారు ఒక రాయి తీసుకొని ఆ యొక్క మిస్పాకును షేనుకును మధ్యలో ఒక పెద్ద రాయి నిలబెట్టి ఇది అంటా ఉన్నాడు, ఇది ఎబినేజరు అంటా ఉన్నాడు. ఏమన్నారు?
ఎబినేజర్.
ఎబినేజరు అంటే ఇంతవరకు దేవుడు మనకు సహాయము చేశాడు గనక ఇదిగో ఈ రాయి మనకు సహాయకరమైనటువంటి రాయి, దేవుడు మనకు సహాయం చేశాడని ఒక రాయిని నిలవబెట్టారు. చూడండి, మన జీవితాలలో కూడా మనం జ్ఞాపకం చేసుకుంటే మనకు ఉన్నటువంటి విగ్రహాలు ఏంటయ్యా అంటే డబ్బు, ధనము, సంపాదన, బిడ్డలు, పని, ఇవన్నీ కూడా మనకు ఉన్నటువంటి విగ్రహాలే. విగ్రహం అంటే ఏదో ఒక బొమ్మను చెక్కి పెడితే అది విగ్రహం కాదు, కానీ దేనికంటే దేవుని కంటే దేనిని నువ్వు అమితంగా ప్రేమిస్తున్నావో అన్నావో అదే ఈరోజు మనకు ఒక విగ్రహము.
డబ్బును అది అమితంగా ప్రేమిస్తా ఉన్నామా? డబ్బు మనకు ఒక విగ్రహంగా ఉంటా ఉన్నది. బిడ్డలను ఎక్కువ ప్రేమిస్తా ఉన్నామా? బిడ్డలు మనకు ఒక విగ్రహాల్లాగా ఉన్నారు. అలాగే మనము మన పనులను ఎక్కువ ప్రేమిస్తా ఉన్నామా దేవుని కంటే? ఆ పనే మనకు ఒక విగ్రహంగా కనబడతా ఉంది. కాబట్టి విగ్రహారాధన దేవుడికి ఇష్టమైనది కాదు. కాబట్టి ఆ ఫిలిష్తీయుల చేతిలో దేవుని ప్రజలైన ఇశ్రాయేలీయులు ఓడిపోయారు. వారి తప్పు తెలుసుకున్న తర్వాత దేవుని యొద్దకు వచ్చి సమూయేలు గారి ద్వారా ప్రార్థన చేయగా ప్రియమైన వర్లరా, వారికి దేవుడు కృప చూపించినట్లుగా కనబడతా ఉన్నది. చూడండి, ఈ యొక్క రాళ్ళు నిలబెట్టేటటువంటి తంతు మరి ప్రియమైన వర్లరా అనేక పర్యాయాలు మనం చూస్తూనే ఉంటాం పరిశుద్ధ గ్రంథంలో. దేవుడు సహాయం చేసినందుకు గాను సహాయపు రాయిగా అక్కడ నిలవబెట్టారు. చూడండి, యెహోషువ గ్రంథంలో కూడా మనం జ్ఞాపకం చేసుకుంటే నాలుగవ అధ్యాయము ఆరు ఏడు వచనాలలో చూస్తే అక్కడ కూడా కొన్ని రాళ్ళు అక్కడ నిలవబెట్టినట్లుగా మనం చూస్తూ ఉంటాం. ఏంటి అంటే
అప్పుడు యెహో అప్పుడు యెహోషువ నిబంధన మందసమును
మా యెహోషువ గ్రంథం నాలుగవ అధ్యాయం ఆరు ఏడు వచనాలు. ఆ
మీదట మీ కుమారులు ఈ రాళ్ళెందుకని అడిగినప్పుడు మీరు యెహోవా
ఇక మీదట మీ కుమారులు ఈ రాళ్ళెందుకని అడుగునప్పుడు మీరు యెహోవా మందసమును ఎదుట యొర్దాను నీళ్లు ఏకరాశిగా ఆపబడెను, అది యొర్దానును దాటుచుండగా యొర్దాను నీళ్లు ఆపబడెను గనుక ఈ రాళ్ళు చిరకాలము వరకు ఇశ్రాయేలీలకు జ్ఞాపకార్థముగా నుండునని వారితో చెప్పవలెను, అది మీకు ఆనవాలయ్యుండును అన్నారు.
యొర్దాను ఏకరాశిగా ఆపబడెను. అది యొర్దానును దాటుచుండగా యొర్దాను నీళ్లు ఆపబడెను. ఈ రాళ్ళు చిరకాలము వరకు ఇశ్రాయేలీయులకు జ్ఞాపకార్థముగా ఉండునని వారితో చెప్పవలెను. అది మీకు ఆనవాలై
చూడండి, అసలు ఎందుకు ఈ రాళ్ళు నిలబెడతా ఉన్నారంటే ఈ రాయి దేనికి సాదృశ్యంగా కనపడుతుందంటే ఇది ఒక సాక్ష్యం. ఏంటా సాక్ష్యం అంటే, ఇదిగో ఒకప్పుడు మనము మన పితరులైన వారు, మన యొక్క తల్లిదండ్రులు, మన తాతలు ముత్తాతలు వారి కాలంలో దేవుణ్ణి అనుసరింపని కారణాన దేవుడు మనలను వేరే శత్రువులకు అప్పగించాడయా. అయితే అప్పుడు దేవుని సన్నిధిలోనికి వచ్చి ఉపవాస ప్రార్థన చేసి కన్నీరు గార్చి, దేవా ఇదిగో మేము చేసిన తప్పిదములను క్షమించయ్యా అని ఎప్పుడైతే మనము దేవునిని వేడుకున్నామో మన పితరులైన వారు, అప్పుడు దేవుడు చేసినటువంటి సహాయం ఏంటో తెలుసా? ఇదిగో ఏ మాత్రము యుద్ధము చేయకుండా, ఏ మాత్రము కూడా యుద్ధము చేయకుండా దేవుడు ఇదిగో మన యొక్క పితరుల పక్షముగా కేవలము ఉరుములు ఉరిమించి శత్రువులను పారదోలి వేశాడు. అది సహాయం చేసినందుకే ఈ ఎబినేజర్ అనే రాయిని నిలవబెట్టారు. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్. అంటే ఈ సందర్భాన్ని నీ బిడ్డలైన వారికి నువ్వు చెప్పాలా. దేవుడు నీ యొక్క జీవితంలో చేసినటువంటి సంగతులు నీ బిడ్డలైన వారికి నువ్వు తెలియజేయాలి. తెలియజేయకపోతే వాళ్ళకి ఎలా తెలుస్తుంది? అందుకే ఇక్కడ యెహోషువ గ్రంథంలో కూడా అంటాడు, ఇదిగో ఈ రాళ్ళు ఎందుకు నిలబెట్టావో తెలుసా?
యోర్దాను నది దేవుని మందసాన్ని యాజకులైన వారు మోసుకొని వెళుతూ ఉన్న క్రమంలో యోర్దాను నది అడ్డుగా ఉన్నది. అప్పుడు ప్రియమైన వర్లరా, ఎప్పుడైతే యాజకుల యొక్క పాదములు యోర్దాను నదికి తాకినవో యోర్దాను నది నీళ్లు ఎలా అయిపోయాయంట? ఏకరాశిగా నిలబడిపోయాయి. అప్పుడు ఆ యొక్క మధ్యలో నుండి వారు నడిచి వెళుతూ ఉన్న సమయంలో యెహోషువ అన్నాడు, అబ్బాయి ఒక్కొక్క గోత్రానికి చొప్పున ఒక్కొక్క రాయిని ఏరుకొని రండి. పన్నెండు గోత్రాల వాళ్ళు పన్నెండు రాళ్ళు తెచ్చి ఒకదాని మీద ఒకటి పన్నెండు రాళ్ళు పెట్టండి. ఎందుకు ఈ పన్నెండు రాళ్ళు అంటే, రేపు నీ పిల్లలు అడుగుతారు, ఈ పన్నెండు రాళ్ళు ఏంటి నాన్న, ఈ రాళ్ళు ఇక్కడ ఎందుకు నిలవబెట్టారు అని అడుగుతారా లేదా? మనం కూడా మన యొక్క జీవితంలో మన బిడ్డల అనుభవాల్లో చూస్తే, మనం ఏదైనా ఒక పని చేసి ఉన్నప్పుడు ఆ పని కొంచెం విచిత్రంగానో లేకపోతే ఇప్పుడు మన ఈ స్థలంలోనే ఏదైనా ఒక రాయి నిలవబెట్టి ఉంచామనుకోండి, పిల్లలు ఏమంటారు, ఏంటండి ఈ రాయి ఎందుకు నిలబెట్టారని అంటారా లేదా? అడుగుతారు. అలాగే ఈ రాళ్ళు మీరు నిలవబెట్టినప్పుడు మీరు మీ తదనంతరం మీరు ముగిశాక మీ బిడ్డలైన వారు ఈ స్థలంలోనికి వచ్చినప్పుడు ఈ రాళ్ళు ఎందుకు నిలబెట్టారు అంటే, ఇదిగో ఈ యోర్దాను నదిలో నుండి మనము ఈ యోర్దాను నది దేవుని మందసం తీసుకొని వెళతా ఉన్నప్పుడు, యోర్దాను నది అడ్డుగా ఉన్నప్పుడు దేవుడు చేసిన అద్భుత కార్యం ఏంటో తెలుసా? దేవుని మందసం యాజకుని భుజాల మీద ఉంది. ఎప్పుడైతే యాజకుని పాదాలు యోర్దాను నదికి తాకాయో, నా బిడ్డలారా వినండి అని మీ బిడ్డలకు మీరు చెప్పండి అని దేవుడు ఒక ఆజ్ఞగా ఇచ్చిన మాట. ఇదిగో ఆ ఆ పాదాలు తగలగానే యోర్దాను నది ఏకరాశిగా నిలవబడింది. ఆరిన నేల మీద ఆ ఆ మందసాన్ని తీసుకొని వెళ్ళారు. అంటే ఎంత గొప్ప అద్భుత కార్యాన్ని దేవుడు చేశాడో దానికి సాదృశ్యంగానే ఈ రాళ్లను నిలవబెట్టాడు. అంటే దేవుడు అద్భుతాలు చేసేవాడు, గొప్ప కార్యములు చేసేవారు అని ప్రియమైన వర్లరా ఈ రీతిగా మనకు తెలియజేస్తూ ఉన్నారు. కాబట్టి చూడండి, విలాప వాక్యముల గ్రంథము మూడవ అధ్యాయము ఇరవై రెండు ఇరవై మూడవ వచనాల్లో మనం చూస్తే, ప్రియమైన వర్లరా, ఆయన ఎంతవరకు మనల్ని కాపాడిన వాడు, యెహోవా కృపగలవాడు, ఆయన వాత్సల్యత ఎడతెగక నిలుచున్నది గనుక మనము నిర్మూలము కాకున్న వారము.
యెహోవా కృపగలవాడు, ఆయన వాత్సల్యత మనం నిర్మూలము కాకున్న వారు కాకున్న వారు అనుదినము నూతనముగా
అనుదినము నూతనముగా ఆయనకు వాత్సల్యత పుట్టుచున్నది, నీవు ఎంతైనా నమ్మదగిన వాడవు.
నమ్మదగిన వాడు
ఎవరు నమ్మదగిన వాడు?
దేవుడు.
అమ్మా దేవుడు.
దేవుడు
చూడండి, ఇక్కడ అంటూ ఉన్న మాట ఏంటంటే, యెహోవా కృపగలవాడు, ఆయన వాత్సల్యత ఎడతెగక నిలుచున్నది. చూడండి, ఆయన ఎలాంటి వాడంట?
కృప కలిగిన
కృపగలిగిన వాడు. వాత్సల్యత ఎలా ఉంటది, ఆయన ప్రేమ ఎలా ఉంటది అంటే ఎడతెగక ఆ ఉంటది అన్నారు. చూడండి, అయ్యగారు ఒక పుస్తకంలో రాస్తూ ఎంత క్రూరుడికైనా సరేనట కొద్దిపాటి ప్రేమైనా ఉంటుందంట. ఏమ్మా, ఎంత క్రూరత్వం కలిగి మనుషులను చంపేటటువంటి, హత్య చేసేటటువంటి వాడికి కూడా ఒక రేణువంతైనా కనీసం ప్రేమ అనేది ఉంటుంది అన్నారు. ఈ మాట అంటూ దైవజనులో మాట అన్నారు. ఏంటి అంటే, మణుగంత చెడుగున్న ఇసుక రేణువంత ప్రేమ ఉంటది అన్నారు. ఏమ్మా, మణుగంటే ఎంత? పది కిలోలు. కట్టెలు కొలుస్తారు కదా, కట్టెలు కొలిసేటప్పుడు మణుగుల్లోనే కొలుస్తూ ఉంటారు. మణుగంటే ఎన్ని కిలోలు? పది కిలోలు. పది కిలోలు పాపం ఉన్నా, పది కిలోలు చెడుగున్న వాడిలో కనీసం ఒక ఇసుక రేణు అంతన్నా ఏముంటదట? ఏమ్మా, ప్రేమ అనేది ఉంటుంది. చూద్దాం ప్రియమైన వారలరా, మరి సమయం అయిపోతూ ఉన్నది గనక మరి నా మాటలు కొద్ది మాటలలో నేను ముగించి వేస్తూ ఉన్నాను. ఇక్కడ తెలియజేస్తూ ఉన్న మాట ఏంటి అంటే, యెహోవా కృపగలవాడు, ఆయన వాత్సల్యత ఎడతెగక నిలుచున్నది గనక మనము నిర్మూలము కాకున్న వారము, అనుదినము నూతనముగా ఆయనకు వాత్సల్యత పుట్టుచు ఉన్నది. చూసారా, అనుదినము దేవునికి మన మీద ఏం కలుగుతా ఉన్నదంట? ప్రేమ కలుగుతా ఉన్నది, ద్వేషము కాదు. దేవునికి మన మీద ద్వేషము కలగడము కాదు, కానీ అనుదినము నూతనముగా నూతనముగా ప్రేమ అనేది ఏమవుతుంది? పుడతా ఉంది. మనకు రోజు నిద్ర వచ్చినట్టుగా ఏమండి, దేవునికి ఏమొస్తుంది? రోజు ప్రేమ అనేది వస్తా ఉంటుంది. మనం నిద్రపోకుండా ఉండడం, ఆయనకు ప్రేమ పుట్టకుండా ఉండదు. ఉండుద్ది అంటారా? ఉండదు. కాబట్టి ప్రియమైన వర్లరా, యెహోవా కృపలు నశించలేదు. ప్రియమైన వర్లరా, ఒకవేళ మన విశ్వాసము తగ్గినా కూడా ఆయన సహాయం మాత్రం ఎప్పుడు కూడా అది ఆగదు అని తెలియజేస్తూ ఉన్నారు. కాబట్టి ప్రియమైన వర్లరా, మనకు కావలసింది ఏంటయ్యా అంటే మనము మారు మనస్సు కలిగి ఉండాలి. ప్రియమైన వర్లరా, అలాగుననే మనం జ్ఞాపకం చేసుకుంటే చూడండి, ఈ యొక్క సహాయపు రాయి మరి మనిషి శక్తికి కాదు కానీ దేవుని జోక్యానికి గుర్తుగా కనపడతా ఉన్నది. ఈ యొక్క సమూయేలు గారు వేసిన ఈ ఎబినేజర్ అనే రాయి వారి యొక్క మానవులు ఇశ్రాయేలీల శక్తి కాదు, ఇది దేవుని జోక్యానికి గుర్తుగా కనబడతా ఉన్నది. ఏంటి దేవుని జోక్యం అంటే, ప్రియమైన వర్లరా, ఇశ్రాయేలీలైన వారు దేవుణ్ణి ఆరాధించకుండా వేరొక విగ్రహాలను ఆరాధిస్తూ ఉన్న సమయంలో దేవుడు ఏం చేయాలి? అమ్మా, మామూలుగా అయితే కోప్పడాల. కోప్పడి వారిని పూర్తిగా సర్వనాశనము చేసేటటువంటి ఉగ్రత రూపము కలిగినటువంటి దేవుడు వాళ్ళని ఏం చేశాడు? చంపేశాడా? పూర్తిగా చంపల వారి మీద. అందుకే ఇందాకలు అన్నాడు కదా విలాప వాక్యాల్లో, వాత్సల్యత ఆయనకి రోజు నూతనముగా పుడతానే ఉన్నది. కాబట్టి ఈయన ఏం చేశాడయ్యా అంటే, ప్రియమైన వారులారా, ఎప్పుడైతే వారు దేవుని సన్నిధిలోనికి వచ్చి ఉపవాసం ఉండి కన్నీరు గార్చి ఆ యొక్క విగ్రహములన్నవి వదిలివేసి దేవుని వైపు తిరిగి కన్నీరు కార్చినప్పుడు వెంటనే ఆయనకేం కలిగిందంట? వారి మీద ప్రేమ కలిగింది. కాబట్టి ఈ రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలోనికి ఏకీభవించిన మన మీద కూడా దేవుని యొక్క వాత్సల్యత, దేవుని యొక్క ప్రేమ ప్రియమైన వారలరా మరి మన మీద కలుగునట్లుగా మనము ఆయన మాట వినవలసిన వారమై ఉన్నాం. చూడండి, ఇశ్రాయేలీల దండుతో ఏ బాణాలు వదలలేదు, ఏమండి, ఏ రాళ్ళు విసరలేదు. ప్రియమైన వారలరా, మరి ఎటువంటి ఖడ్గము వాడలేదు, కానీ కేవలము దేవుని యొక్క శబ్దమే పనిచేసింది. ఏంటా శబ్దం అమ్మా? ఏంటా శబ్దం? ఏం శబ్దం చేశాడు దేవుడు? ఉరుములు ఉరిమించాడు. కాబట్టి ప్రియమైన వారలరా, ఈ రీతిగా మనము చూస్తే ఇశ్రాయేలీల బలాన్ని బట్టో, వీళ్ళు నా ప్రజలను, వీళ్ళు నాకేదో మేలు చేస్తారనో దేవుడు ఆ పని చేయలా. కేవలము వారి బలాన్ని బట్టి కాదు, కానీ కేవలము ఆయన యొక్క ప్రేమను బట్టి మాత్రమే వారికి సహాయపడినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అందుకే జెకర్యా గ్రంథం నాలుగు ఆరులో అంటాడు, అప్పుడు అతడు నాతో ఇట్లా నేను జెరుబ్బాబేలునకు ప్రత్యక్షమగు యెహోవా వాక్కు ఇదే అని తెలియజేస్తూ, శక్తి చేతనైనను బలము చేతనైనను కాక నా ఆత్మ చేతనే ఇది జరుగునని సైన్యములకు అధిపతి యెహోవా సెలవిచ్చెను. కాబట్టి వారికి ఉన్న బలము చేత కాదు, శక్తి చేత కాదు, కానీ కేవలం ఏంటి అంటే అది దేవుని యొక్క ప్రేమ ద్వారానే చేసినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అయితే ఒక మాట తెలియజేసి నేను నా మాటలు ముగించి వేస్తాను. ఏంటి అంటే, మన యొక్క వ్యక్తిగత జీవితాల్లో ఎబినేజర్ ఎలాగా ఉంటా ఉన్నది? మన వ్యక్తిగత జీవితాలలో ఈ సహాయపు రాయి అనేది ఏదైనా పని చేస్తా ఉన్నదా అనేది మనం జ్ఞాపకం చేసుకుంటే, చూడండి, మూడు ఉదాహరణలు అని చెప్పి ముగించి వేస్తాను. ఏంటి అంటే, ఒకటి, ఆది కాండ గ్రంథము ఇరవై ఎనిమిదవ అధ్యాయములో యాకోబు గారి యొక్క చరిత్ర మనం జ్ఞాపకం చేసుకుంటే, ప్రియమైన వర్లరా, యాకోబు గారు ప్రయాణమై వెళుతూ ఒంటరిగా వెళ్ళాడు, భయంతో వెళ్ళాడు. ప్రియమైన వర్లరా, ఎటు వెళతా ఉన్నాడో తెలియనటువంటి స్థితి, భవిష్యత్తు ఏంటో తెలియనటువంటి స్థితిలో ఆ ఎవరి సన్నిధిలోనికి వెళ్ళాడు? అమ్మా, దేవుని సన్నిధి. కాబట్టి ప్రియమైన వర్లరా, ఏం చేశాడయ్యా అంటే, ఆయన అక్కడ ఒక రాయిని నిలవబెట్టి ఆ దాని మీద నూనె పోసి ఆ ప్రతిష్ఠించాడు. దానికి బేతేలు అని పేరు పెట్టాడు. కాబట్టి ప్రియమైన వర్లరా, ఒంటరిగా ఉన్నాడు, భయంతో ఉన్నాడు, తన గమ్యం ఏంటో తెలియదు. అటువంటి సమయంలో దేవా ఇదిగో నువ్వే నాకు సహాయం అని చెప్పి ఒక రాయి నిలవబెట్టి తలగడ కింద నుంచి ఒక రాయిని తీశాడు. ఆ రాయిని తీసి నిలవబెట్టి ఆ రాతి మీద నూనె పోసి ప్రియమైన వర్లరా ప్రార్థన చేసుకుని వెళ్ళిపోయాడు. ఈ స్థలమునకు బేతేలు అని పేరు పెట్టాడు. అంటే సహాయము చేసినటువంటి రాయి అది అక్కడ మనకు ఎబినేజర్ గా కనపడతా ఉంది. ఆ యొక్క ప్రార్థన బట్టి యాకోబు ఎక్కడికి వెళ్ళినా అక్కడ దీవెనే. లాబాను ఎన్నిసార్లు మోసం చేయాలని చూసినా ఆయన జీతం పదిసార్లు తగ్గించాడు, అయినా కూడా యాకోబే దీవించబడ్డాడు. కాబట్టి ప్రియమైన వర్లరా, ఆయన మనకు సహాయపు రాయిగా కనబడతా ఉన్నాడు. చూడండి, దావీదు గారి జీవితంలో కూడా మనం చూస్తే అరవై ఒకటవ కీర్తన రెండవ వచనంలో అంటాడు, ప్రియమైన వర్లరా, మనం జ్ఞాపకం చేసుకుంటే కీర్తనల గ్రంథం అరవై ఒకటి రెండవ వచనం చదవండి ఒకసారి.
నా ప్రాణము తల్లడిల్ల.
నా ప్రాణము తల్లడిల్లగా బూదిగంతముల నుండి నీకు మొరపెట్టుచున్నాను, నేను ఎక్కలేనంత ఎత్తైన కొండపైకి నన్ను ఎక్కించుము అంటా ఉన్నాడు. కాబట్టి ప్రియమైన వర్లరా, దావీదు గారు కూడా పారిపోతూ ఉన్నటువంటి జీవితాన్ని మనకు కనబడతా ఉన్నది. చూస్తే ప్రియమైన వర్లరా, ఇక్కడ అరవై ఒకటవ కీర్తనలో మొదటి వచనంలో అంటాడు, దేవా నా మొర్ర ఆలకింపుము, నా ప్రార్థనకు చెవియొగ్గుము, నా ప్రాణము తల్లడిల్లగా భూదిగంతముల నుండి నీకు మొరపెట్టుచున్నాను, నేను ఎక్కలేనంత ఎత్తైన కొండపైకి నన్ను ఎక్కించుమయ్యా, నీవు నాకు ఆశ్రయముగానున్నావు. కాబట్టి ఆయన ప్రియమైన వర్లరా, దావీదు యొక్క జీవితము ఆ సమయంలో పారిపోతూ ఉన్నటువంటి జీవితంలో దేవుడు ఆ దావీదు గారికి ఎలా సహాయపడ్డాడు అంటే ప్రియమైన వర్లరా, ఒక సహాయకారిగా, ప్రియమైన వర్లరా బలమైన కొండ, అందుకే నీవే నా కొండ నా కోట అని సెలవిస్తూ ఉన్నారు. కాబట్టి ప్రియమైన వర్లరా, దావీదు గారి జీవితంలో ఆయన సహాయము చేసినట్లుగా చూస్తున్నాం. అలాగనే మూడవది చివరిది మనం జ్ఞాపకం చేసుకుంటే ప్రియమైన వర్లరా, దావీదు గారు తర్వాత హిజ్కియా గారిని మనం జ్ఞాపకం చేసుకుంటే యెషయా గ్రంథం ముప్పై ఎనిమిదో వచనంలో దేవుడు సహాయము చేశాడు. మరి ఆయనకు ఎన్ని సంవత్సరాల ఆయుష్ ఇచ్చాడు? పదిహేను సంవత్సరాల ఆయుష్ దేవుడిచ్చాడు. కాబట్టి హిజ్కియా గారి విషయంలో కూడా మరణాన్ని కొట్టివేసి పదిహేను సంవత్సరాల ఆయుష్ కాలము ఇచ్చినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. నూతన నిబంధనలో మనం చూస్తే ఎవరయ్యా మనకు ఈ సహాయపు రాయి అంటే యేసు క్రీస్తు ప్రభువారే మనకు సహాయపు రాయిగా మనం చూస్తూ ఉన్నాం. యేసు క్రీస్తు ప్రభువారు కేవలం మూలరాయి మాత్రమే కాదు కానీ ఆయన మనకే రాయి అంట? సహాయపు రాయి. చూడండి, హెబ్రీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం పద్దెనిమిదవ వచనంలో మనం చూస్తే, తాను శోధింపబడి శ్రమ పొందెను గనక శోధింపబడు వారికి నీ సహాయము చేయగలవాడై ఉన్నాడు అంట. అపోస్తలుడైన పౌలు గారు తెలియజేస్తూ చెప్పిన మాట ఏంటంటే, తాను శోధింపబడి శ్రమ పొందెను గనుక శోధింపబడు వారికి నీ సహాయము చేయగలవాడై ఉన్నాడు. కాబట్టి ప్రియమైన వార్లరా, చూడండి, హెబ్రీయులకు రాసిన పత్రిక నాలుగు పదిహేను పదహారులో కూడా అంటాడు, మన ప్రధాన యాజకుడు మన బలహీనతల యందు మనతో సహానుభవము లేనివాడు కాడు గాని సమస్త విషయములోనూ మనవలే శోధింపబడినను ఆయన పాపము లేనివాడుగా ఉండెను. కాబట్టి కనుక మనము కనికరింపబడి సమయోచితమైన సహాయము కొరకు కృప పొందునట్లు ధైర్యముతో కృపాసనమున యొద్దకు చేరుదుము. మనం ఎక్కడికి చేరాలి? ఆ ఆయన సహాయమును ఆర్జించున్నట్లు మనము ఆయన కృప యొక్క ఆసనము దగ్గరకు, ఆయన సింహాసనము దగ్గరకు మనము చేరవలసిన వారమై ఉంటూ ఉన్నాం. కాబట్టి ప్రియమైన వార్లరా, ఈరోజు మన జీవితాలలో మనం జ్ఞాపకం చేసుకుంటే, నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారములో దేనిని మరువకము అంటా ఉన్నాడు. కాబట్టి ప్రియమైన వార్లరా, దేవుడే మనకు సహాయకుడుగా ఉన్నాడు. కాబట్టి ఇశ్రాయేలీయులకు తోడుగా ఉన్నటువంటి దేవుడు ఈ రోజు ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో ప్రియమైన వార్లరా, గతించిన సంవత్సరాలలో దేవుడు తోడుగా ఉన్నాడు. ఈ రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో కూడా దేవుడు మనకు తోడుగా ఉండి మనము ఆయన సన్నిధానమునకు వచ్చి ఉన్నప్పుడు ఆయన మనతో, మనము ఆయనతో మమేకమయ్యేటటువంటి స్థితిలోనికి మనలను తోడుకొని వెళ్ళి ఆయన మనలను బలపరిచేవాడుగా ఉన్నాడు. ఆయనే మన సహాయపు రాయిగా ఉంటూ ఉన్నాడు గనక ఇక మనకు ఏమీ కొదువ లేదు అని తండ్రి గారు వ్రాసినట్లుగా, నాకేమీ కొదువ నాదుడుండా, శ్రీకరుండగు దేవుడే నా శ్రేష్ఠ పాలకుడు, నా ఏకరక్షకుడు అని తెలియజేశారు. కాబట్టి నాకేమీ కొదువ, ఆయనే సహాయకుడుగా ఉంటే ఇంకా నాకేమి కొదువ ఉంటది? కాబట్టి నాకేమి కొదువ లేదయ్యా. అందుకే అంటారు దైవజనులు ఒక పాటలో, పరమదేవుండే నా పక్షమై ఉండగా ఆ నరుడేమి చేయగలడు, పాపపరుడేమి చేయగలడు, దయ్యాలేమి చేయగలవు, భూతాలేమి చేయగలవు. కాబట్టి దేవుడే నాకు సహాయముగా ఉంటే, నా పక్షముగా ఉంటే ఇంకా ఏమైనా నన్ను ఏం చేయగలుగుతాయి? వ్యాధులు ఏం చేయగలుగుతాయి? బాధలు ఏం చేయగలుగుతాయి? రోగాలు ఏం చేయగలుగుతాయి? కాబట్టి రెండు వేల ఇరవై ఆరో వత్సరంలో ఆయన సహాయాన్ని మనం కోరుకునవలసిన వారమై ఉన్నాం. అయ్యా, రెండు వేల ఇరవై ఐదు వత్సరం వరకు మాకు సహాయం అనుగ్రహింపజేసిన దేవా, ఈ రెండు వేల ఇరవై ఆరో వత్సరంలో కూడా నీ సహాయాన్ని మాకు దయచేయ అని మనం అడగవలసిన వారమై ఉన్నాం. కాబట్టి ఇలాగూ ఆయన్ను అడిగి, అడుగుడి మీకు ఇయ్యబడును అని సెలవిచ్చారు గనక, అడుగు ప్రతివానికి ఇస్తానన్నారు గనక, అటు సహాయమును మనం కోరుకొని ఆయన మహిమ రాకడలో మనమును ఆయత్తపడగలిగేటటువంటి ధన్యత, దీవెన, ఆశీర్వాదం చేరి వచ్చిన మన ఎల్లరకు ప్రభు అనుగ్రహింపజేయును గాక. ఆమేన్. మహోన్నతుడును సర్వోన్నతుడు ఉన్న దేవ, మీ ఘనమైన నామమును బట్టి మీకు వందనములు చెల్లిస్తూ ఉన్నాం. తండ్రి, కొద్ది మాటలు బిడ్డల హృదయాల్లో ఫలింపజేసి దీవించి ఈ పండుగ దినము ఈ యొక్క జనవరి ఒకటవ తారీఖు రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో మీరు మాకు సహాయకులుగా ఉండి మా ముందుకు నడిపించమని యేసు క్రీస్తు వారి నామములో అడిగి వేడుకొనుచున్నాం మా పరమ తండ్రి. ఆమేన్.